మళ్ళీ కావాలి. రచన ఎస్ కనకదుర్గ గారు. అంశం రొమాంటిక్ motivational స్టోరీ. బాగా వర్షం పడుతుంది. తనువు మనసు అంతా తడిచి ముద్దయింది. ఆ తడిచిన ముగ్ధ మనోహరమైన శరీరానికి ముద్దు తోడైతే మీనాక్షి ఆలోచిస్తూ పడుకుంది. ఆమె శరీరం తాపంతో రగిలిపోతుంది. పెదవిపై ఘాటు సలపరం పుట్టి చేతితో తడిమి చూసుకుంది. ప్రసాద్ చేసిన తీపి గాయం తాలూకా జ్ఞాపకాలు మనసులో పరిమళాలు వెదజల్లుతున్నాయి. తలుపు కొట్టిన శబ్దం చిన్నగా నడుస్తూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ప్రసాద్. ఏమిటి ఈ వేళలో వచ్చావు? కనీసం ఫోన్ కూడా చేయకుండా వస్తే ఎలా అంటూనే ఉంది. మీనాక్షిని పక్కకు జరిపి లోపలికి వెళ్ళిపోయాడు ప్రసాద్. మీనాక్షి వెనకాలే వెళ్ళి, ఏంటి ఏం మాట్లాడవు? ఈ టైంలో రాత్రిపూట ఇలా వచ్చావేమిటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నీకు అసలు భయం లేకుండా పోయింది. నా మాట వినకుండా లోపలికి వచ్చేశావు అని అతని భుజం మీద చేయి వేసి ఆపింది. ప్రసాద్ మీనాక్షి అందమైన ప్రేమ జంట రెండు సంవత్సరాలుగా లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు. ఈ మధ్యనే ఇద్దరికి గొడవ జరిగి కొన్ని రోజులు దూరంగా ఉన్నారు. ప్రసాద్ ఆమె వైపు తిరిగి, నా ఒక నా వల్ల కాదు మీనాక్షి, నీకు దూరంగా ఉండటం నా వల్ల కాదు. ఇన్ని రోజులు నీతో రూమ్ షేర్ చేసుకున్నాను అనుకున్నాను, కానీ నా మనసంతా నువ్వే ఉన్నావని ఇప్పుడే అర్థమైంది. నీతో ఖర్చులు జమలు పంచుకున్నాను అనుకున్నానే కానీ నా జీవితం నీతోనే పంచుకున్నాను అని ఇప్పుడే అర్థమైంది. నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. నా ప్రతి ఆలోచన నువ్వే, నా ప్రతి ఊహలోనూ నువ్వే. మనం కలిపి గడిపిన రోజులు క్షణాలు విలువ నీ నుండి దూరమైనప్పుడే అర్థమైంది. నేను నిన్ను వదులుకోలేను. కలిసి రిలేషన్లో ఉన్నప్పుడు లేని భయం పెళ్లి కోసం పెద్దల్ని ఒప్పించడానికి ఎందుకో అర్థం కాలేదు. నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను అని తెలిసి ఒక నిర్ణయానికి వచ్చాను. ఇప్పుడే మా ఊరు వెళ్తున్నా అని చెప్పడానికి వచ్చాను అన్నాడు రమ్య కళ్ళల్లోకి చూస్తూ.
మీనాక్షి మీనాక్షి
ఇన్ని రోజులు అమ్మా నాన్న అంటే భయంతో ఉండే ప్రసాద్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు మీనాక్షికి. మౌనంగా అతన్నే చూస్తూ ఉండిపోయింది. వెంటనే రమ్య చేతులు పట్టుకొని
మీనాక్షి చేతిలో.
పెళ్లి చేసుకుందామా అన్నాడు. అప్పటి వరకు అతని మీద ఉన్న కోపం దూది పింజలా ఎగిరిపోయింది. అతని మాటలకు మనసు వెన్నెలా విరబూసినట్లు కరిగిపోయింది. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉమ్మా అన్నది ఆరాధనగా. ఆమెను కౌగిల్లో బంధించేసి తనకు పరిచయమైన ఆమె పెదవులని అతని పెదవుల దుప్పట్లో కప్పేశాడు.
మీనాక్షి తమకంగా కళ్ళు మూసుకుంది.
గుబాళించే మల్లెలని నాపై కురిపిస్తావో సోగ్గాడా.
వెంటనే ఆమె నడుం మీద చేతులు వేసి పైకి లేపి ఎత్తుకున్నాడు. భుజం మీద వేసి అతని కళ్ళల్లోకి చూస్తుంది తన చేయి.
మల్లె మొగ్గల మీద మనసైంది, నువ్వు ఏం చేస్తావో సోగ్గాడా.
జారిపోతున్న సిల్క్ చీర సరిచేసుకుంటూ ఒక్కసారి మళ్ళీ ఆమెను జారిపోకుండా సరిచేసి పైకి ఎత్తి గట్టిగా హత్తుకొని నడుస్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు.
మల్లె మొగ్గల మీద మనసైంది, నువ్వు ఏం చేస్తావో సోగ్గాడా.
వద్దు అని చెప్పకుండా అలాగే చూస్తూ ఉంది. చిన్నగా ఆమెను కిందకు దించుతుంటే ఎత్తైన ఎద సంపద బరువు అతని మీద పడి ఒళ్ళంతా విద్యుత్ ప్రవాహంలా ప్రవాహంలో పాదరసంలా పైకి ఎగసింది.
గుబాళించే మల్లెలని నాపై కురిపిస్తావో సోగ్గాడా.
ఆమె సిగ్గుపడుతుంటే, చూశావా నీ బరువులు బిగువులు ఎంత పనిచేశాయో, నా నరాలకు పని చెప్పాయి అన్నాడు అతని చేతి నరాలు ఉబ్బి ఉండటం చూపిస్తూ.
గుబాళించే సంగీతమే నా ఒంటికి సోగ్గాడా.
మరి ఏమనుకున్నావు? నా మీద నీకు ప్రేమ లేకపోయినా నీ మనసుకు ఉంది.
మల్లె మొగ్గల మీద మనసైంది, నువ్వు ఏం చేస్తావో సోగ్గాడా.
నన్ను చూడగానే ఉత్తేజం చెందే నీ తనువుకుంది అన్నది అతన్ని గట్టిగా కౌగిలించుకొని.
మల్లె మొగ్గల మీద మనసైంది, నువ్వు ఏం చేస్తావో సోగ్గాడా.
మగాడికి స్త్రీ మీద నిజంగా ప్రేమ ఉందో లేదో తెలియచేయడానికి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏమి కావాలి అన్నాడు ఆమెను నిలువెల్లా తపనతో చుట్టేసి. వలపుల గెలుపు యుద్ధం నువ్వా నేనా అని సాగుతూ ఇద్దరూ యుద్ధంలో గెలిచి ముద్దైన శరీరాలు సేద తీరుతూ మీనాక్షి వైపు చూసి కన్ను కొట్టి మళ్ళీ కావాలి అన్నాడు.
మల్లె మొగ్గల మీద మనసైంది, నువ్వు ఏం చేస్తావో సోగ్గాడా.
నేను రెడీ అన్నది వెంటనే ప్రసాద్ వైపు తిరిగి. మీద ఒక గిల్లు గిల్లి. ఒకరి మీద ఒకరు ప్రేమ ఉంటే ఎలాంటి పెద్ద గొడవైనా ఒకరికొకరు దగ్గరైతే చాలా చిన్నగా అయిపోతుంది.
మల్లె మొగ్గల మీద మనసైంది, ఓ ఏం చేస్తావో సోగ్గాడా.
అరగంట తర్వాత ప్రసాద్ మీనాక్షికి చెప్పి వాళ్ళ ఊరు బయలుదేరాడు. తల్లిదండ్రిని ఒప్పించి అందరి సమక్షంలో వివాహం చేసుకున్నాడు. ఇద్దరు సంతోషంగా పాత కాపురం కొత్త ఇంట్లో మొదలుపెట్టారు. వర్షంలో తడిచి వచ్చిన ప్రసాద్ పిలుపుకి గతం నుండి బయటకు వచ్చింది మీనాక్షి. ప్రసాద్ వర్షంలో తడిచిపోయాడు. ఆమె ప్రసాద్ తలుపులతో తడిసిపోయింది. వెంటనే ప్రసాద్ని కౌగిలించుకొని అతని పెదవుల్ని కప్పేస్తూ thank you dear అన్నది. ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి ఎందుకు అన్నాడు. నువ్వు మన పెద్దవాళ్లతో మాట్లాడి ఉండకపోయుంటే మన పరిస్థితి ఏమిటి? ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది అన్నది దిగులుగా ముఖం పెట్టి. ఆమె పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెడుతూ, నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఇద్దరం లివింగ్ రిలేషన్షిప్లో కొనసాగాము. నీకు నా మీద నమ్మకం లేదేమో కానీ నాకు నా మీద నమ్మకం ఉంది అన్నాడు. మరి అప్పుడు గొడవపడి వెళ్ళిపోయావుగా అన్నది అమాయకంగా ముఖం పెట్టి. గొడవ పడ్డాం కనుకే మన ప్రేమ బంధం విలువ తెలిసింది. ప్రేమంటే ఒక బాధ్యత అన్నాడు ఆమెను గుండెలకు హత్తుకొని. అతని గుండెల్లో గువ్వలా వాలిపోయి, నువ్వు మీ పెద్దవాళ్ళని మా పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకొని మన ప్రేమకు ఊపిరి పోసావు అని అతని చేతిని తీసుకొని పొట్ట మీద పెట్టింది. ప్రసాద్ సంతోషంగా ఎగిరి ఆమెను అమాంతం పైకెత్తుకొని గిరగిరా తిప్పాడు.
ఆ ఉండు ఉండు, ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాదు నీ ఆటలు సాగడానికి అని భుజం మీద ఒక్కటి వేసింది. ఆమె ముఖాన్ని అపురూపంగా చేతుల్లోకి తీసుకొని, నాకు చాలా అద్భుతమైన కానుకను బహుమతిగా ఇస్తున్నావు అని ఆమె నుదుటి మీద పెట్టుకున్న మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే చిలిపిగా కన్నుకొట్టి మళ్ళీ కావాలి అని అన్నాడు. నేను రెడీ అన్నది రమ్యంగా. ఇద్దరు మనసులు సంతోషంతో నిండిపోయి వర్షం ఇంకా పెద్దదవుతుంది వారి ప్రేమలా మళ్ళీ కావాలి అని. సమాప్తం. ధన్యవాదాలు.
బాగుందండి పావని గారు.
Thanks అండి.
ఈ- ఇక్కడ ఆ, మీరు ముందు బాగా రొమాంటిక్ కదా అని చెప్పారు.